మనం మాట్లాడు ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పవర్ ఆఫ్ థింకింగ్ గురించి మాట్లాడుకుందాం. అంటే ఆలోచన శక్తి, దాని యొక్క సామర్థ్యం ఏ విధంగా పనిచేస్తుంది అనే అంశాల్లోకి వెళ్లే ముందు అసలు ఆలోచన అంటే ఏమిటి? ఆలోచన అనేది ఒక మనిషి యొక్క బుద్ధికి సంబంధించిన మానసిక ప్రక్రియ. దీనివల్ల మనం ఒక విషయాన్ని గ్రహించడం, అర్థం చేసుకోవటం, దాన్ని ఏ విధంగా పరిశీలన చేయాలి, అలాగే అనుగుణంగా మనం ఏ విధంగా దాన్ని మార్చుకోగలము, అలాగే అది ఎంతవరకు మనకి ఉపయోగపడుతుంది, ఆ విషయం పట్ల మనకున్నటువంటి పరిజ్ఞానం ఎంత మేరకు ఇంకా విస్తరించవచ్చు, అలాగే దాని నుంచి ఎంతో కొంత జ్ఞానాన్ని సంపాదించుకునే అవకాశం ఏమైనా ఉన్నదా అనేటువంటి అనేక అంశాలు ముడిపడి ఉంటాయి. అసలు ఆలోచన అనేది ఒక కాన్సెప్ట్, ఒక భావన, ఇది ఒక ఒపీనియన్, ఒక అభిప్రాయం, అలాగే ఒక ఇంప్రెషన్, ఒక ముద్ర. ఈ ఆలోచన అనేది ఎక్కడ ఉత్పత్తి అవుతుందంటే మెదడు లేదా మనసు అని అంటూ ఉంటారు. సైంటిఫిక్గా చెప్పాలంటే అనేక వేల విద్యుత్ తరంగాలు న్యూరాన్ల వరకు వ్యాపిస్తాయి, దాని నుంచి ఈ ఆలోచనలు పుడతాయి అనేది. అదేవిధంగా ఈ న్యూరాన్లు బరంట్ అయిన కారణంగా మెదడులోంచి ఆలోచనలు అనేవి ఉద్భవిస్తాయి అనేది ఒక స్టేట్మెంట్ ఉన్నది. మన పూర్వీకులు చెప్పినటువంటి అంశాల ప్రకారంగా చూసినట్లయితే మనతో మనం మాట్లాడుకోవడమే ఆలోచన. అంటే అంతర్గతంగా మనం సంభాషించుకునేటువంటి నిశ్శబ్ద సంభాషణే ఆలోచన అని. అదేవిధంగా మనకున్నటువంటి భావోద్వేగాల నుంచి ఆలోచనలు పుట్టుకొస్తాయి. ఏదైనా భావోద్వేగానికి గురైనప్పుడు మనిషి అంటే కోపంగా ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి దానికి అనుగుణంగా వచ్చే ఆలోచనలు ఉంటాయి. అలాగే మనలో ద్వేషంగా ఉన్నట్లయితే దానికి సంబంధించిన ఆలోచనలు ఉంటాయి. అలాగే మనం ఆనందంగా ఉన్నట్లయితే దానికి సంబంధించిన ఆలోచనలు పుట్టుకొస్తాయి. అంటే వీటన్నిటికీ ప్రధానంగా మనస్సు అనేది మూల ప్రధానం. మనసు ఎప్పుడైతే పరిశుద్ధంగా ఉంటుందో, అదేవిధంగా పవిత్రంగా ఉంటుందో, అలాగే ఒక పరిపూర్ణటువంటి లక్ష్యాల కోసం ఆశించిన విధంగా ముందుకు మనసు వెళ్ళగలుగుతుందో అప్పుడు మన ఆలోచనలు కూడా మంచిగా ఉంటాయి, ఆరోగ్యవంతంగా ఉంటాయి. శరీరానికి ఏ విధంగా అయితే మనం మంచి ఆహారాన్ని ఇస్తూ దానికి నిరంతరం కాపాడుకుంటామో, మనసు కూడా అదేవిధంగా మంచి ఆలోచనలు కానీ ఆహారంగా ఇచ్చినట్లయితే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. దానికి తగ్గట్టిన ఆలోచనలు కూడా మంచిగా ఉద్భవిస్తాయి. వాటిని మనం సానుకూల ఆలోచనలు అంటూ ఉంటాం. ఒక అభ్యాసం చేసే వ్యక్తి, ఫర్ ఎగ్జాంపుల్ క్రీడాకారుని తీసుకోండి, నిరంతరం అభ్యాసం చేస్తూనే ఉంటారు. ఎప్పుడొకప్పుడు ఆ శక్తిని తన ఖజానాగా ఉపయోగించుకొని అందులోంచి దానికి అవసరమైనప్పుడు ఉపయోగించుకుంటారు. అదేవిధంగా మనం కూడా సానుకూలమైన ఆలోచనలతో మనసుని సక్రమైన మార్గంలో పెట్టుకుంటే అది ఒక ఖజానాగా ఉంటుంది. మనకు అవసరమైనప్పుడు ఆ ఖజానా నుంచి ఖజానా నుంచి మనకు కావలసినంత మేర సానుకూలమైన ఆలోచనని ముందుకు తీసుకెళ్తాయి. ఈ విధంగా ఒక మనిషి యొక్క భవిష్యత్తును అందించేది ఈ సానుకూలమైన ఆలోచనలే. అదే వ్యతిరేక ఆలోచనలు ఉన్నట్లయితే ఆ మనిషి జీవితం కూడా ఇంకో రకంగా దారి మళ్ళే ప్రమాదం కూడా ఉన్నది. కనుక మనస్సును నియంత్రించుకోవడం అనేది ప్రధానంగా ఉన్నట్లయితే ఆలోచనలు కూడా ఎప్పుడు మనకి నియంత్రణలో ఉంటాయి. సాధారణంగా మనుషులు రెండు రకాలు, ముఖ్యంగా ఓడిపోయే వాళ్ళు రెండు రకాలు. వారిలో మొదటి వాళ్ళు ఏంటంటే ఆలోచన లేకుండా పనులు చేస్తారు. రెండో వాళ్ళు ఆలోచిస్తారు కానీ పని చేయరు. అందువల్ల వీళ్ళు ఎప్పుడు కూడా జీవితంలో ఓడిపోతూ ఉంటారు.
భగవంతుని సృష్టిలో అన్ని ప్రాణుల కంటే, అన్ని జీవుల కంటే కూడా మనుషులే అశక్తులు, తక్కువ శక్తి గలవాళ్ళు. అంటే పులుల కంటే, గ్రద్దల కంటే, సింహాల కంటే, పాముల కంటే, అదేవిధంగా కోరలు ఉన్నటువంటి పిల్లి కంటే, అడవి పిల్లి కంటే కూడా, ఒక డేగ కంటే కూడా మనుషులు అశక్తులు, మొసల కంటే కూడా. ఎందుకంటే వాటిలాగా మనుషులు ఎగరలేరు, ఈదలేరు, తదేక దృష్టితో పెద్ద దూరం నుంచి గమ్యాన్ని చూడలేరు, అదేవిధంగా చెట్లు ఎక్కలేరు. చాలా అంశాల్లో మనం ఇతర జీవులతో పోటీ పడలేం. కనుక ఆ రకంగా మనం అశక్తులం. కానీ ప్రకృతి మనకు ప్రసాదించిన గొప్ప వరం ఏంటంటే ఆలోచన సామర్థ్యం. ఉన్న ఆ సామర్థ్యాన్ని మనం చక్కగా వినియోగించుకోవడం వల్ల అనేక రకాలుగా అనర్థాన్ని మనం చవిచూడవలసి వస్తుంది. అనాలోచితంగా పనులు చేస్తారు, లేదంటే వక్రమైన ఆలోచనతో పనులు చేస్తారు. కనుకనే అటువంటి ఫలితాలు వీళ్ళకు వస్తున్నాయనేటువంటి ఉదాహరణలు చాలా మనం రోజు చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. అంటే సక్రమైన ఆలోచనలు ఉంటే జీవితం సక్రమైన మార్గంలో సాఫీగా వెళుతుందని దీని సారాంశం. మరి ప్రకృతి ఇచ్చినటువంటి ఈ వరం ఏదైతే ఉందో దాన్ని మనం ఆలోచన సామర్థ్యాన్ని ఎందుకు ఉపయోగించట్లేదు, దీనికి కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలను కూడా మనం విశ్లేషణ చేసుకోవాలి. ప్రకృతి ఇచ్చినటువంటి నియమాన్ని మనం ఎందుకు పక్కన పెడుతున్నాము? ఒక శాస్త్రవేత్త అన్నట్టు మనిషి తన ఆలోచన శక్తిలో కేవలం పది శాతం మాత్రమే వినియోగిస్తున్నాడు, మిగతా అంతా కూడా నిర్లక్ష్యంగానే ఉంటున్నాడు ఆ విషయంలో. కనుక తను సాధించినటువంటి, సాధించాలి అనుకున్న ఏ అంశంలో కూడా ముందుకు వెళ్ళలేకపోతున్నాడు అని సిద్ధాంతీకరించారు. దానిలో మంచి చెడుల మాట ఎట్లా ఉన్నా కూడా సానుకూలమైన ఆలోచనలు, అలాగే మన జీవితానికి పనికొచ్చే ఆలోచనలు, లేదా మనం నివసిస్తున్నటువంటి సమాజానికి పనికొచ్చే ఆలోచనలు మనిషిని ముందుకు తీసుకెళ్తాయి. మనం ఇతర మనుషులతో కనెక్ట్ అవుతుంటాం, లేదా ఇతర ప్రపంచంతో కనెక్ట్ అవుతూ ఉంటాం, లేదా అనేక ఇతర అంశాలతో కనెక్ట్ అవుతూ ఉంటాం. వాటి ప్రభావం కూడా మన ఆలోచనల మీద పడుతుంది. మన ఆలోచన శక్తి ఎంత పెద్దది అని అంటే, ఎంతవరకు విస్తరించి ఉన్నది అంటే దాని పరిధి తెలుసుకోవడం అనేది చాలా కష్టం. కాలిఫోర్నియాలో విశ్వవిద్యాలయం వాళ్ళు చెప్పిన ఒక అంశం ఏమిటంటే, ప్రతి మనిషి యొక్క మెదడులో కూడా నిమిషానికి నలభై ఎనిమిది పాయింట్ ఆరు వరకు ఆలోచనలు పుట్టుకొస్తాయట. అంటే రోజు మొత్తం మీద సగటున డెబ్బై వేల ఆలోచనలు పుడుతూ ఉంటాయట. ఆలోచనల నుంచి ఆలోచనలు కూడా ఒక్కోసారి పునరుత్పత్తి అవుతూ ఉంటాయి. ఏదైనా ఒక ఆలోచన మనం చేసామనుకోండి, దాని నుంచి మళ్ళీ ఆలోచనలు మళ్ళీ పునరుత్పాదన జరుగుతూ ఉంటాయి. అంటే లింకప్ చేసుకుంటూ ఉంటాయి ఆలోచన అంటే ఆలోచన. మరి ఇన్ని ఆలోచనలు మన మనసులో ఉద్భవిస్తున్నప్పుడు వాటిలో ఏది స్వీకరించాలి, ఏది తిరస్కరించాలి అనేది మన చేతుల్లో ఉన్నది, మన మనసు యొక్క నియంత్రణలో ఉన్నది. చెడు తలపులు వచ్చినప్పుడు మన మనసు కూడా అటువైపే ఆకర్షితం కావడం సహజం.
కనుక దాని నుంచి దారి మళ్లించాలంటే మనకి మనసుపై మనకి నియంత్రణ ఎప్పుడైతే ఉంటుందో ఆలోచనలు కూడా అక్కడితోనే ఆగిపోతాయి. అదేవిధంగా వ్యతిరేకమైన ఆలోచనలు మనసులో ఉంటే అటువైపుగానే మన జీవితం కూడా వెళ్ళిపోతుంది. మార్కులు రాలేదని, తల్లిదండ్రులు మందలించారని, లేదా ఇతరత్ర వైఫల్యం వల్ల చావు ఒకటే పరిష్కారం అనుకొని ఆత్మహత్యకు పాల్పడే యువత యువకులను చాలామంది చూస్తున్నాం. వాళ్ళ ఆలోచన కలగగానే దానికోసం వాళ్ళు పరుగులు తీస్తారు, జీవితాన్ని ప్రాణాలను త్యాగం చేస్తారు. అంతేగాని తన వెనక ఉన్న వాళ్ళ గురించి ఆలోచన చేయరు. ఆ ఆలోచన ఒక్క నిమిషం పాటు కానీ పక్కన పెట్టి తను నమ్ముకున్న వాళ్ళు ఏమైపోతారు, తన మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఏమైపోతారని కానీ ఆలోచన చేసినట్లయితే ఆత్మహత్య చేసుకోవాలనేటువంటి ఆలోచనకు అక్కడితో ఫుల్ స్టాప్ పడుతుంది. భవిష్యత్తులో ఎప్పుడు కూడా వాళ్ళు ఆత్మహత్యకు పాల్పడరు అని మానసిక శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. కనుక మనసును నియంత్రణలో ఉంచుకోవటం అనేది మన చేతుల్లో పనే. ముందే చెప్పుకున్నట్టు మనసుకి మంచి రకమైనటువంటి పుష్టికరమైనటువంటి ఆలోచనలు, సానుకూలమైన ఆలోచనలను ఆహారంగా కనిపెట్టినట్లయితే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచనలు కూడా మంచి ఆలోచనలు మన నుంచి ఉద్భవిస్తాయి. అది మనకే కాకుండా మన తోటి సభ్య సమాజానికి కూడా ఎంతో ఉపకారిగా ఉంటుంది. మరి సానుకూలమైన ఆలోచనలు మనలో పెరగాలంటే మనం ఏం చేసుకోవాలంటే, మనకున్నటువంటి పరిస్థితులు ప్రభావం ఏ విధంగా ఉన్నా కూడా మన చుట్టూ మనం ఒక గిరిని గీసుకొని ఆ గిరిలో మనకుగా మనం బ్రతకడానికి ముందుగా మనల్ని మనం ప్రోత్సహించు ప్రోత్సహించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే గిరి గీసుకుని ఉండడం అంటే ప్రపంచంతో సంబంధం ఉండకూడదని కాదు. మన ఆలోచన విధానం మనకి పనికొస్తుందా లేదా లోకానికి ఏమైనా పనికొస్తుందా అనేటువంటిది మనలో మనం తర్కం చేసుకోవాలి. మనలో మనమే ఆలోచన చేసుకోవాలి. దానివల్ల ఉపయోగాలు అనేకం. అదేవిధంగా సానుకూలమైన ఆలోచనలు ఎప్పుడైనా కానీ మనసులో కానీ ఉద్భవించినట్లయితే వాటి వల్ల మన పర్సనల్ జీవితం కాకుండా ప్రొఫెషనల్ జీవితం కూడా బాగుంటుంది. మనల్ని అందరూ కూడా హర్షిస్తారు, ఆమోదిస్తారు. మరి ఆలోచనలు పుట్టుకకు కారణాలు ఏవైనా కావచ్చు, కానీ వాటికి నియంత్రణ అనేది మటుకు మన చేతుల్లో ఉన్నది అనేది మనం అర్థం చేసుకున్న రోజున ప్రతి ఆలోచన కూడా ఒక ఆచరణ యోగ్యంగా ఉంటుంది. ఆచరణ అభ్యాసం అయినట్లయితే దాని నుంచి మంచి జీవితం అనేది ఉద్భవిస్తుంది. ఇప్పటివరకు మన జీవితం ఎన్ని మలుపులు తిరిగినా కూడా ఇక ముందు సానుకూలమైన ఆలోచనలు అభ్యాసం నిరంతరం చేసినట్లయితే మనలో ఆలోచన శక్తి పెరుగుతుంది. దాని కారణంగా మన జీవితం కూడా పురోభివృద్ధి సాగిస్తుంది. సమాజం మనల్ని హర్షిస్తుంది, మనతో స్నేహం చేయడానికి ముందుకు వస్తుంది. కనుక ఆ విధంగా సానుకూలమైన ఆలోచనలు పెంపొందించుకుంటూ తద్వారా మన వ్యక్తిత్వాన్ని కూడా పెంపొందించుకునే కార్యక్రమంలో మనందరం నిమగ్నమైతే అది మనకు మనం చేసుకునే గొప్ప ఉపకారం. Thank you for watching this video. Please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.